Welcome to my channel all in one. ఇకపోతే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మిషన్ వాత్సల్య పథకం అయితే తీసుకొచ్చిందండి. అసలు ఈ మిషన్ వాత్సల్య పథకం ఎవరి కోసం ఉద్దేశించబడింది, దీనికి ఎలా అప్లై చేయాలి, ప్రతి నెల 4000 ఎలా పొందాలనేది నేను మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇకపోతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తండ్రి లేని పిల్లలకు మిషన్ వాత్సల్య పథకం ద్వారా నెలకు 4000 అందిస్తుంది. దీనికి కావాల్సిన ఎలిజిబుల్ అయితే మనం చూద్దాము. జువైనల్ జస్టిస్ చట్టం 2015 ప్రకారం అయితే అనాథగా ఉన్న పిల్లలు మరియు తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు 2025 మార్చి 31 నాటికైతే 18 వయసు అయితే కలిగి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం అయితే గ్రామీణ ప్రాంతాల్లో 72,000 మరియు పట్టణ ప్రాంతాల్లో అయితే 96,000 లోపు అయితే ఉండాలి. దీనికి ఖచ్చితంగా 18 సంవత్సరాల వయసు అయితే ఉండాలి. దీనికోసం మనం ఏ డాక్యుమెంట్స్ సమర్పించాలి అంటే, ఈ పథకానికి ఎంపికైన వారికి 4000 అయితే ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయము ఇస్తారు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ప్రాధాన్యమైతే ఇస్తారు. ఇకపోతే వీరికి ఎలాంటి అప్లికేషన్స్ అయితే ఇవ్వాలంటే బర్త్ సర్టిఫికేట్ మరియు క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ఆదాయ ధృవీకరణ పత్రము మరియు సంరక్షకులు అంటే ఎవరినైతే పిల్లల్ని పెంచుతున్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వాళ్ళ బ్యాంకు పాస్బుక్ మరియు మిగిలిన ఇంకా డాక్యుమెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వీటికి సరిగ్గా గెజిటెడ్ అధికారుల సైన్ కూడా ఖచ్చితంగా అయితే ఉండాలి. దీని ద్వారా మీకు అనాథలైన పిల్లలకు ప్రతి నెల 4000 రూపాయల ఆర్థిక సహాయం అయితే ఖచ్చితంగా మీకు అందుతుంది. అంతేకాకుండా అంగన్వాడీ సంరక్షణకు సంబంధించి కూడా ఈ కాగితాలు అయితే సమర్పించవచ్చు.